V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడును.
క్రికెట్లో ఎప్పటికీ గాడ్ అంటే మనకు గుర్తొచ్చేది సచిన్ టెండూల్కర్. ఆ తర్వాత మనందరికీ గుర్తొచ్చేది Virat Kohli. మరి Virat Kohli అయితే టెస్ట్ క్రికెట్కి మరి గుడ్ బై చెప్పేశాడు. మరి ఇంత అర్ధాంతరంగా మెయిన్గా రిటైర్మెంట్ ప్రకటించాల్సిన అవసరం ఎందుకు వచ్చింది? ఆల్రెడీ తన స్కోర్ విషయాలు అనేది కూడా ఒకసారి చూస్తే 10,000 స్కోర్కి అతి చేరువలో కూడా ఉన్నారు. కానీ ఇలాంటి సందర్భంలో మరి రిటైర్మెంట్ ప్రకటిస్తారని ఎవరూ ఊహించలేదు. ఇంతకంటే కొన్ని రోజుల ముందే మరి రోహిత్ శర్మ కూడా మరి రిటైర్మెంట్ ప్రకటించారు. అసలు ఏంటి బ్యాక్ టు బ్యాక్ ఒక ట్రాన్సిషన్ పీరియడ్ అనేది కూడా మన ఇండియన్ క్రికెట్ టీంలో జరుగుతూ ఉందా అంటే చూస్తుంటే అలాగే అనిపిస్తుంది. అండ్ దీని గురించి ఇంకా ఇన్ డీటెయిల్గా క్లియర్గా చెప్పడానికి మనతో పాటు కూడా మరి స్పోర్ట్స్ కామెంటేటర్ అలాగే అనలిస్ట్ అయిన రాకేష్ గారు ఉన్నారు. మరి రాకేష్ గారితో మాట్లాడదాం. Hi Rakesh bro.
Hello Chanakya.
Hi. This an big blow to Indian team అనుకోవచ్చామా? ఏంటంటే కొన్ని రోజుల క్రితమే రోహిత్ శర్మ టెస్ట్ క్రికెట్కి గుడ్ బై చెప్పేశాడు. అండ్ ఇప్పుడైతే Virat Kohli, వాళ్ళిద్దరూ ప్రెజెంట్ ఉన్న జనరేషన్కి సో వాళ్ళు they are the gods in cricket అనమాట.
Absolute, no doubt.
Back to back వాళ్ళిద్దరు ఇచ్చేసిన తర్వాత ఏంటో ఒక్క నిమిషం ఏం అర్థం కావట్లేదు. నెక్స్ట్ ఎవరిని ఆరాధించాలి ఏంటి అంటే <laughs> that question mark is coming in every mind.
అవును, yeah, so it's a big blow, డెఫినెట్గా బిగ్ బ్లో. కొంచెం డిసప్పాయింటింగ్ లాగా కూడా అనిపిస్తుంది. మరి దీనికి కారణాలు ఏంటి? లేకుంటే Virat Kohli ఏమైనా హర్ట్ అయ్యాడా? లేదంటే Virat Kohli చాలా కాలం నుంచి కనుక ఈ డెసిషన్ తీసుకోవాలని ఉంటే మాత్రం ఆస్ట్రేలియాతో జరిగిన బార్డర్ గవాస్కర్ ట్రోఫీ తర్వాత చాలామంది ప్లేయర్స్ రంజీ ట్రోఫీ ఆడాలని చెప్పి కోచ్ గౌతమ్ గంభీర్ చెప్పినప్పుడు he went and played for Delhi.
Right.
అది జరిగింది కూడా వచ్చిన తర్వాత. మరి అలాంటిది Virat Kohli all of a sudden test క్రికెట్కి ఎందుకు రిటైర్మెంట్ ప్రకటించాడు అనేది ఎవరికి తెలియదు. That two మనకు 3-4 డేస్ నుంచి న్యూస్ వింటూనే ఉన్నాం. సో దీన్ని వినడం ద్వారా మనం బ్రెయిన్ లారా లాంటి players they have wrote saying Virat Kohli compulsory ఆడాలి, టెస్ట్ క్రికెట్కి Virat Kohli అవసరం, దానిలో ఇంకా చాలా క్రికెట్ మిగిలి ఉంది అని చెప్పి.
Yeah.
ఓన్లీ బ్రెయిన్ లారా మాత్రమే కాదు, చాలామంది ప్లేయర్స్, మైకేల్ అథర్టన్ కావచ్చు, నాసిర్ హుసేన్ కావచ్చు, ఫార్మర్ ఆస్ట్రేలియన్ ప్లేయర్స్ కావచ్చు కూడా. ఇన్ఫ్యాక్ట్ ప్రస్తుతం జరుగుతున్న ఐపీఎల్ చూస్తూ ఉంటే తను ఆడుతున్న విధానం చూస్తే why is he retiring from test cricket అని అనిపిస్తుంది. ఇంకా చాలా క్రికెట్ మిగిలింది, ఇంకో 2-3 ఇయర్స్ కూడా టెస్ట్ క్రికెట్ ఆడేంత ఫిట్నెస్ తనకుంది. Young players 20 years 22 years old ప్లేయర్స్తో ఫిట్నెస్లో పోటీ పడుతూ బెస్ట్గా నిలుస్తున్న Virat Kohli, this is something unexpected. మనకు న్యూస్ వినిపిస్తున్నా కూడా bcci కొంతమంది ప్లేయర్స్ని మధ్యవర్తిగా పంపించి Virat Kohli తో మాట్లాడించే ప్రయత్నాలు చేస్తుంది. ఆ చర్చలు సఫలమవుతాయి. అట్లీస్ట్ ఇంగ్లాండ్కి వెళ్ళి ఆ 5 టెస్ట్ మ్యాచ్లలో, because Ashwin retire అయ్యాడు, Rohit retire అయ్యాడు, జడేజా బార్డర్ గవాస్కర్ ట్రోఫీలో అన్ని మ్యాచ్లు ఆడలేదు.
Yeah.
ఇంకా చూస్తే ఎవరు కూడా సీనియర్ ప్లేయర్స్ కనిపించట్లేదు మీకు. యశస్వి జైస్వాల్, శుభ్మన్ గిల్, KL Rahul, yeah, 2014 నుంచి ఆడుతున్నాడు KL Rahul test cricket, but on and off, on and off. తను ఏ పొజిషన్లో ఆడతాడు, తను ఎక్కడ ఆడతాడు తనకే తెలియదు, because team తనని అన్ని రకాలుగా యూజ్ చేస్తుంది కాబట్టి. So I think it's going to be definitely big blow, ఎందుకంటే ఇంగ్లాండ్కి చాలాసార్లు వెళ్ళి అక్కడ, ఎస్ అఫ్ కోర్స్ ఇంగ్లాండ్లో పెద్దగా రికార్డ్ సరిగా లేవు Virat Kohli కి, బట్ స్టిల్ తనకున్న స్టేచర్ కావచ్చు, తన ఎక్స్పీరియన్స్ కావచ్చు, క్రికెట్ తను ఆడిన విధానం కావచ్చు, ఇవన్నీ కూడా ప్రస్తుతం యంగ్స్టర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ యూజ్ అవుతుండే. As a team Virat Kohli సేవలు కూడా టీంకి యూజ్ అవుతుండే. బట్ ఇప్పుడు మీకు సీనియర్ ప్లేయర్స్ అందరూ ఆల్ ఆఫ్ ఎ సడన్, మీరు సచిన్ రిటైర్ అయినప్పుడు చూడండి, గంగూలీ రిటైర్ అయినప్పుడు చూడండి, లక్ష్మణ్ రిటైర్ అయినప్పుడు చూడండి, సేవాగ్ రిటైర్ అయినప్పుడు చూడండి, ధోని రిటైర్ అయినప్పుడు చూడండి, ఇలా పెద్ద పెద్ద ప్లేయర్స్ ఎవరు కూడా ఇంత షార్ట్ స్పాన్లో జనవరి నుంచి ఇప్పటి వరకు చూస్తే ఇండియా ఆస్ట్రేలియాతో ఆడిన తర్వాత ఇప్పటి వరకు టెస్ట్ మ్యాచ్ ఆడలేదు. బట్ ఈలోపే ముగ్గురు ప్లేయర్స్,
యా, అశ్విన్ కానీ Rohit Sharma.
Ashwin 100+ test matches, Virat Kohli 120+ test matches, Rohit Sharma 100 ఆడలేదు, బట్ స్టిల్ క్యాప్టెన్గా ఉన్నాడు. వీళ్ళందరూ కూడా ఇంత ఎక్స్పీరియన్స్ ఉన్న ప్లేయర్స్ ఒకటేసారి రిటైర్ అవడంతో ఆ వెళ్తే అయితే డెఫినెట్గా కనిపిస్తుంది ఇండియా ఆడబోయే నెక్స్ట్ సిరీస్లో.
అండ్ ఒక్కసారి అబ్జర్వ్ చేసుకుంటుంటే రోహిత్ శర్మ రిటైర్ అయ్యారు, టెస్ట్లలో తన రికార్డు బాగాలేదు. So coming to the white ball క్రికెట్తో compare చేసుకుంటే రెడ్ బాల్ క్రికెట్లో సో తనకంత రికార్డ్ సరిగ్గా లేదు అని చెప్పేసి రిటైర్ అయినప్పుడు అయినా కానీ ప్రేక్షకుల దగ్గర నుంచి ఒక మిక్స్డ్ రెస్పాన్స్ వచ్చింది.
యా, అవును,
కాకపోతే ఇప్పుడు Virat Kohli తీసుకున్న నిర్ణయం అనేది కంప్లీట్గా మిక్స్డ్ రెస్పాన్స్ కాదు, ఒక నెగిటివ్ రెస్పాన్సే.
షాక్. <laughs> యా
ఖచ్చితంగా ప్రేక్షకుల నుంచి మాత్రం ఒక నెగిటివ్ రెస్పాన్స్ అనేది వస్తుంది.
యా
సీనియర్ ప్లేయర్స్ ఎవ్వరూ టీంలో లేకపోవడము. అండ్ మీరు ఇందాక అన్నారు ఏంటంటే ఆల్రెడీ 36 years old, ఇంకా మీరు 2-3 years minimum 2 years అన్న ఆడి అక్కడ ఉన్న కొత్త ప్లేయర్స్ని రాబోయే కాలానికి ఒక పెద్ద వాళ్ళగా అంటే మంచి స్టార్ ప్లేయర్స్గా మార్చే ఒక సత్తా అనేది కూడా కోహ్లీలో ఉంది.
చాలా, at least 2 years, minimum 2 years. Yeah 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 of course.
కానీ అది పోగొట్టుకోవడం చాలా బాధేస్తుంది.
See, I think ఇక్కడ కొన్ని మేబీ Virat Kohli ఫ్యాన్స్ ఈ వీడియో చూస్తే they may not like it, but we have to present current ఏం ఉంది అనేది మనం ప్రజెంట్ చేయాలి.
ఓకే,
లాస్ట్ ఆస్ట్రేలియాతో జరిగిన సిరీసే అదే ఆ టెస్ట్ సైకిల్కి ఎండ్. ఇప్పుడు India ఆడబోయేది new test cycle.
yeah, yes,
So అది వన్ ఆఫ్ the reason. రెండోది 2014 కావచ్చు, 2018 కావచ్చు, Virat Kohli ఇంగ్లాండ్లోకి వెళ్ళినప్పుడు బెటర్గా ఆడిన సందర్భాలు లేవు. Because ఆస్ట్రేలియాలో కూడా రీసెంట్గా జరిగినప్పుడు డిసెంబర్ జనవరిలో జరిగినప్పుడు ఒకే ఒక్క సెంచరీ ఉంది. ఓవరాల్గా 195 రన్స్ అనుకుంటా Virat Kohli స్కోర్ చేసింది ఆ బార్డర్ గవాస్కర్ ట్రోఫీలో.
okay,
Every time he's chasing the ball and getting out.
yeah,
And ఇంగ్లాండ్లో 2014లో కూడా చూడండి, ఇదే విధంగా ఎలా అయితే ఆస్ట్రేలియాలో అవుట్ అయ్యాడో అదే విధంగా అవుట్ అవుతూ వచ్చాడో. అక్కడే అందరూ క్వశ్చన్ చేశారు. అప్పుడు 2014కి ఇప్పటికి 2025కి ఆల్మోస్ట్ 11 years back topic మాట్లాడుతున్నాం. అక్కడ అందరూ Virat Kohli ని క్రిటిసైజ్ చేశారు.
Flat wickets, red soil wickets, ball bat మీదకి వచ్చినప్పుడు ఆడతాడు, బాల్ మూవ్ అయినప్పుడు ఆడలేడు, స్వింగ్ ఉన్నప్పుడు ఆడలేడు, ఓవర్ కాస్ట్ కండిషన్స్ ఉన్నప్పుడు ఆడలేవు. అండ్ వాటన్నిటి కొంతవరకు Virat Kohli ఎస్ అనే ప్రూవ్ చేశాడు, అంటే ఆడలేను అనే విధంగానే ప్రూవ్ చేశాడు. ఆస్ట్రేలియాలో బెటర్ రికార్డ్స్ ఉన్నాయి, 30 ఆస్ట్రేలియాతో బెటర్ రికార్డ్స్ ఉన్నాయి. బట్ దాంట్లో తను ఆడిన 30 మ్యాచెస్లో ఎన్ని ఆస్ట్రేలియాలో ఆడాడు, ఎంత పర్సంటేజ్ బాగా ఆడాడు, ఇండియాలో ఆడినప్పుడు ఎలాంటి రికార్డు ఉందని చూస్తే సేనా కంట్రీస్లో Virat Kohli కి yes, he definitely has not, he definitely doesn't have that great records compared to 50 over format.
Right,
50 over ఫార్మాట్కి వచ్చే వరకు England, Australia, New Zealand, West Indies, Sri Lanka ఏ కంట్రీ తీసుకోండి, he's a different player, different class player, ఒక డిఫరెంట్ ఇంకా there is no one who is close to him. Even for అంతే, ఈవెన్ ఫర్ that matter సచిన్ని compare చేసినా కూడా if you ask me, I'll say Kohli is greater than Sachin అని అంట ప్రస్తుతం 50 ఓవర్ ఫార్మాట్లో ఓడిఐలో.
it's a god mode. ఓడిఐలో.
బట్ వేరస్ టెస్ట్ క్రికెట్కి డెఫినెట్గా 2021 తర్వాత మీరు తన రికార్డ్ చూస్తే ఓన్లీ 2 సెంచరీస్ మాత్రమే. ఓవరాల్గా తనకున్న 31 సెంచరీస్ కూడా 2021కు ముందు వచ్చిన దాంట్లో 29 సెంచరీస్ ముందే వచ్చినాయి. దాని తర్వాత 2021 తర్వాత చూస్తే ఆల్మోస్ట్ 63 ప్లస్ ఇన్నింగ్స్ ఆడాడు. 2000 నుంచి 2500 రన్స్ మాత్రమే స్కోర్ చేశాడు అన్ని ఇన్నింగ్స్లలో. సో డ్రాస్టికల్గా తన యావరేజ్ పడిపోయింది, తన స్కోరింగ్ రేట్ పడిపోయింది, పెద్ద ఇన్నింగ్స్ని కన్వర్షన్ రేట్ కూడా పడిపోయింది. ఇదొక రీజన్. ఇంగ్లాండ్లో బెటర్ రికార్డు లేకపోవడం one of the reason. Third reason is new test cycle వస్తుంది. Let India groom the new players next 2 years cycle ఉంటుంది కాబట్టి.
2 years, yeah,
సో ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని I think he has taken a decision. And more importantly, తను మ్యారేజ్ అయిన తర్వాత, అనుష్క శర్మను మ్యారేజ్ చేసుకున్న తర్వాత చాలామంది నెగిటివ్గా కూడా మాట్లాడారు, Virat Kohli తనతో కలిసి ఉండలేకపోతాడు కావచ్చు అని చెప్పి. But on the contrast side he has changed completely as a family man.
right,
చాలా ఫ్యామిలీ మ్యాన్గా మారాడు. కిడ్స్ని ఎక్కువగా కేర్ చేస్తున్నాడు. He is taking care of their kids. ఎక్కువగా ఇంగ్లాండ్లో ఉంటున్నాడు. అండ్ మీరు చూస్తే తన daughter Vamika, if I'm not the wrong the name, తను కూడా పెద్ద పెరుగుతుంది.
yeah,
And you have another kid. So ఇవన్నిటిని దృష్టిలో పెట్టుకొని కొన్నిసార్లు ఏమవుద్దంటే మనం ఓన్లీ తనని క్రికెటర్ పాయింట్ ఆఫ్ వ్యూలో చేస్తాం. But we have to remember he is a human being, he is a father to two kids, he's also husband to his wife.
yeah, why
So family life కూడా ఉంటుంది కాబట్టి I think he must have thought and kept all these things in consideration. And ఇంకొకటి, this is just a rumour, ఇది ఎక్కడ కూడా మనం వినలేదు. తనకి క్యాప్టెన్సీ మళ్ళీ కావాలి, మళ్ళీ క్యాప్టెన్సీ ఇస్తే మళ్ళీ ఆడతా అనేది that is on one part. అది మనకు జస్ట్ రూమర్గానే వినిపిస్తుంది, అది ఎంతవరకు నిజం అనేది మనకు తెలియదు. బట్
అది అంటే ఈ రూమర్లో కూడా ఏమనిపిస్తుందంటే ఆల్రెడీ bcci కెప్టెన్గా అంటే నెక్స్ట్ వచ్చే సిరీస్కి టెస్ట్ కెప్టెన్గా శుభ్మన్ గిల్ని అండ్ వైస్ కెప్టెన్గా అయితే రిషబ్ పంత్ని వాళ్ళిద్దరినీ కూడా సెట్ చేశారు.
రిషబ్ పంత్,
సో అని అన్నప్పుడు వాళ్ళ అంటే అక్కడ ఏమన్నా కోహ్లీ యొక్క ఈగో హట్ అయిపోయి దానివల్ల కూడా ఇచ్చారా అని చెప్పేసి ఈ రూమర్ అనేది కూడా స్ప్రెడ్ అవుతుంది.
యా అవును,
ఇది ఎంతవరకు కరెక్ట్ అనేది కూడా ఎవరు ఏం చెప్పలేము.
యా అదే అంటున్నా. See, this might be one of the reason. ఎందుకంటే మీరు ఓవరాల్గా కోహ్లీ కెరియర్ అంతా చూసినా కూడా తను టెస్ట్ ఫార్మాట్లో క్యాప్టెన్సీ నుంచి వైదొలగడం కావచ్చు, ఓడిఐ ఫార్మాట్లో క్యాప్టెన్సీ నుంచి వైదొలగడం కావచ్చు, T20 ఫార్మాట్లో వైదొలగడం, అవన్నీ కూడా అంత సాఫీగా జరగలేదు. ధోని నుంచి క్యాప్టెన్సీ ట్రాన్సిషన్ Virat Kohli కి చాలా స్మూత్గా జరిగింది.
Yeah
but Virat Kohli నుంచి రోహిత్ శర్మకి అది అంత స్మూత్గా జరగలేదు. అండ్ Virat Kohli కంటే 1-1.5 year older Rohit Sharma. Generally ఒక క్యాప్టెన్ని న్యూగా అనౌన్స్ చేస్తున్నప్పుడు మీకు యంగర్ ప్లేయర్ని క్యాప్టెన్గా అనౌన్స్ చేస్తారు, ఎందుకంటే లాంగ్ దూరదృష్టితో. బట్ Virat Kohli విషయంలో it has become completely different.
yeah different.
మీకంటే పెద్దగా ఉన్న ఏజ్లో పెద్దగా ఉన్న ప్లేయర్ని క్యాప్టెన్గా అనౌన్స్ చేశారు. అండ్ 50 ఓవర్ ఫార్మాట్లో అలానే, అండ్ T20 దానికి కూడా అర్ధాంతరంగా అప్పుడు 2021 are somewhere where యూఏఈలో జరుగుతున్నప్పుడు తను ఆర్సీబీకి అండ్ ఇండియన్ దానికి కూడా, ఇండియన్ టీం కూడా అనౌన్స్ చేశారు.
Yeah
so Virat Kohli విషయంలో క్యాప్టెన్సీ ట్రాన్సిషన్ తన నుంచి క్యాప్టెన్సీని తీసేయడం అనేది చాలా స్మూత్గా జరగలేదు. Maybe he must have thought okay one last time ఈ సిరీస్లో క్యాప్టెన్గా ఇచ్చి రిటైర్ అవుతా అని అనే విధంగా. బట్ ఇండియన్ టీంలో ఇది చాలా కాలం నుంచి జరిగింది, ఎక్సెప్ట్ ఫర్ సచిన్ అనుకుంటా. సచిన్ని మినహాయిస్తే ఎవరికి కూడా అంత బెటర్ ఫేర్వెల్ రాలేదు.
రా yeah
Dhoni తనకు తాను అనౌన్స్ చేశాడు ఆస్ట్రేలియాలో. లక్ష్మణ్ ఏ విధంగా రిటైర్ అయ్యాడో చూసాం, సెహ్వాగ్ ఏ విధంగా రిటైర్ అయ్యాడో చూసాం, గంగూలీ ఏ విధంగా రిటైర్ అయ్యాడో చూసాం. So it is all part of sports life. అందుకే స్పోర్ట్స్ is very cruel అంటుంటాం కదా.
yeah
but ఇక్కడ మనం అంత ఎక్స్ట్రీమ్గా మాట్లాడాల్సింది లేదు. I think Virat Kohli చాలా బ్రాడర్ ప్రాస్పెక్టివ్లో ఫ్యామిలీ లైఫ్, తన age, test cycle, Indian players వీటన్నింటినీ దృష్టిలో పెట్టుకోవచ్చు. అండ్ మేబీ మళ్ళీ క్యాప్టెన్సీ ఇవ్వట్లేదు అడిగినా కూడా అనేది ఒకటి కూడా ఉండి ఉండొచ్చు. అండ్ గంభీర్తో తనకు మనం చూస్తున్నాం ఆ కోల్డ్ వార్ అనేది ఉంటుంది, 100% ఉంటుంది.
yeah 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 this అన్న
ఒక పర్సన్ టు పర్సన్ హ్యూమన్ బీయింగ్స్కి ఒక్కసారి ఒక పర్సన్తో గొడవ అయిన తర్వాత మీరు మళ్ళీ కలిసినా కూడా అది అంత పర్ఫెక్ట్గా అతకదు, జెల్ అనేది ఉండదు.
జెల్ అనేది ఉండదు.
సో గంభీర్ మనకు తెలుసు ఎంత స్ట్రైట్ ఫార్వర్డ్ కూడా ఉంటాడో. He must have said okay I want a young player as a future captain అని చెప్పి. So everything is very clear. ఇంకో వరల్డ్ టెస్ట్ ఛాంపియన్షిప్ ఫైనల్కి ఇంకో 2 years ఉంది. ఇప్పుడు నేను ఆడి కూడా అంత పెద్ద ఉపయోగం లేకపోవచ్చు టీంకి. అండ్ that to ఇంగ్లాండ్లో నాకు అంత రికార్డ్ కూడా బెటర్గా లేదు, మళ్ళీ అక్కడ వెళ్ళి సరిగా ఆడకుంటే సిచ్యువేషన్ ఎలా ఉంటుంది, ఇవన్నీ ఆన్ the other side. ఇందాక మాట్లాడుకున్న రీజన్స్ ఒకటైతే ఇది on the other side. So putting all these I think he must have thought మళ్ళీ టెస్ట్ ఫార్మాట్ అంటే మీరు 5-5 days ఆడాలి, ఫిట్నెస్ లెవెల్స్ మెయింటైన్ చేయాలి.
రైట్,
He must have thought okay 50 over format is the better format నాకు, so let me continue till the next World Cup అని చెప్పి అనుకుని ఉండొచ్చు. దాన్ని దృష్టిలో పెట్టుకొని దాన్ని పర్ఫెక్ట్గా నేను మ్యాచ్ చేయగలిగి 27లో ఇండియాకి వరల్డ్ కప్ అందించే విధంగా ఉంటే బాగుంటుందని. So these are all many factors. ఇవన్నీ కూడా మనం ఊహించడానికి మాత్రమే, బట్ మెయిన్ రీజన్ తనకి మాత్రమే తెలుస్తుంది.
ఊహించా. అంటే ఇంకొకటి మనం మాట్లాడుకోవాలి అంటే ఓడిఐలో మాత్రమే రోహిత్ శర్మ అండ్ కోహ్లీ వాళ్ళిద్దరు కంటిన్యూ అవుతూ ఉన్నారు. అండ్ ఆల్రెడీ టీ20లో అండ్ టెస్ట్లో లేరు. సో ఈ ఓడిఐ కూడా ముందుగానే ఏమన్నా రిటైర్మెంట్ ప్రకటించే అవకాశాలు ఏమన్నా ఉంటాయా? ఇప్పుడు ఎలాంటి షాకింగ్ డిసిషన్స్ అయితే తీసుకున్నారో సో పరిస్థితులను తగ్గట్టు ఇలా షాకింగ్స్ ఏమైనా ఇస్తారా అని కూడా ఫ్యాన్స్లో ఒక భయం అనేది కూడా మొదలైపోయింది ఆల్రెడీ. ఏమన్నా అట్లాంటి ఏమన్నా ఉంటుందా?
I don't think సో. ఎందుకంటే నెక్స్ట్ 50 ఓవర్ వరల్డ్ కప్ 27లో ఉంది. They are very clear. Last few years నుంచి కూడా 27 అంటే ఎప్పుడైతే 2023లో ఇండియా ఆస్ట్రేలియాతోనే అహ్మదాబాద్లో ఓడిపోయిందో దాని తర్వాత నుంచి వీళ్ళిద్దరూ చాలా క్లియర్గా ఉన్నారు, నెక్స్ట్ వరల్డ్ కప్ 100% అట్లా ఎట్టి పరిస్థితుల్లో ఆడి తీరాల్సిందే.
యా,
అండ్ bcci కూడా వీళ్ళని ప్రెజర్ చేయదు, మీరు రిటైర్ అవ్వండి 50 ఓవర్ ఫార్మాట్లో అని. Huge records Virat Kohli.
Yes.
I mean ఇందాక నేను చెప్తున్నట్టు సచిన్ కంటే the best player అని అనొచ్చు Virat Kohli 50 ఓవర్ ఫార్మాట్లో. అండ్ 3 డబుల్ సెంచరీస్ ఉన్నాయి రోహిత్ శర్మకి ఓడిఐ ఫార్మాట్లో. సో ఓడిఐ ఫార్మాట్లో I don't think వీళ్ళిద్దరిని ఎవరు ప్రెషర్ చేయరు. ఫర్ that matter Gambhir కూడా ప్రెషర్ చేయడు. ఎందుకంటే మీకు T20 ఒక డిఫరెంట్ ఫార్మాట్, టెస్ట్ ఒక డిఫరెంట్ ఫార్మాట్. 50 ఓవర్ ఫార్మాట్కి వచ్చేవరకు మీరు టెస్ట్ క్రికెట్ ఆడే స్కిల్ ఉండాలి, ఓడిఐ క్రికెట్కి ఆడే స్కిల్ కూడా అవసరమైతే అగ్రెసివ్గా ఆడాలి, అవసరమైతే చాలా నిదానంగా కూడా ఆడాల్సి ఉంటుంది. సో ఆ రెండు వీళ్ళలో ఉన్నాయి. వీళ్ళు అయితే I don't think so they will retire from 50 over format. 100% వాళ్ళు 27 వరల్డ్ కప్ వరకు ఆడతారు, అన్లెస్ వాళ్ళ ఫామ్ ఏమైనా కోల్పోయి సెలెక్టర్స్ వాళ్ళని పక్కన పెడితే మాత్రమే, otherwise they will continue.
Virat Kohli ఒక టెస్ట్ కెప్టెన్గా ఉన్న రికార్డ్స్ ఒకసారి అబ్జర్వ్ చేసుకుంటే వేరే ఏ ఇండియన్ క్రికెటర్ కెప్టెన్ కూడా లేని రికార్డ్ అనేది కూడా సో Virat Kohli కి ఉంది.
లేవు
సో దాని గురించి మనం ఎలా చెప్పుకోవచ్చు? It's a great achievement అనా?
100% డౌటే లేదు. మీరు ఇండియన్ క్యాప్టెన్సీని తీసుకుంటే మన్సూర్ అలీ ఖాన్ పటౌడి అక్కడి నుంచి తీసుకొని let's talk only from Kapil Dev for that matter. Kapil Dev కావచ్చు, అజరుద్దీన్ కావచ్చు, కొన్ని మ్యాచెస్ సచిన్ కూడా క్యాప్టెన్సీ చేశాడు, కొన్ని మ్యాచెస్ గంగూలీ, ఆ తర్వాత ధోని, ఆ తర్వాత కుంబ్లే, ఆ తర్వాత ద్రావిడ్, ఆ తర్వాత Virat Kohli. Absolutely undoubtedly 40 matches గెలిచాడు తను యాజ్ ఏ క్యాప్టెన్. 60 ఆడ్ మ్యాచెస్లో క్యాప్టెన్గా వ్యవహరిస్తే, అండ్ యాజ్ ఏ క్యాప్టెన్గా ఇండియా తరపున ఆడుతూ మోస్ట్ డబుల్ సెంచరీస్ కూడా ఉన్నాయి.
Yeah, wow,
so very good records, దాంట్లో డౌటే లేదు. అది అలా సాధ్యమైంది తనకి. చాలామంది కూడా మాట్లాడారు, I mean former cricketers, మనం మీరు కూడా కామెంటరీ చేస్తున్నప్పుడు ఫార్మర్ క్రికెటర్స్ని కలిసినప్పుడు they talk good about Virat Kohli. Yes, మనకు తన అగ్రెషన్ మాత్రమే కనిపిస్తుంది, but as a cricketer as the years are getting passed on తను చాలా మెచ్యూర్డ్గా తనని తాను చేంజ్ అవుతూ వచ్చాడు, క్యాప్టెన్గా కూడా చేంజ్ అవుతూ వచ్చాడు అని చెప్పి.
right.
అండ్ కొన్ని సందర్భాల్లో మొన్న రీసెంట్గా జరిగిన బార్డర్ గవాస్కర్లో కూడా చూడండి, ఫస్ట్ మ్యాచ్లో రోహిత్ శర్మ అవైలబుల్ లేనప్పుడు బుమ్రా క్యాప్టెన్ చేస్తున్నప్పుడు కూడా he has been giving the suggestions, shadow captain.
Shadow captain.
And ఐపీఎల్లో కూడా చూడండి, రజత్ పటీదార్ కూడా సజెషన్స్ ఇస్తున్నాడు. సో ఇనీషియల్గా 18-year-old Virat Kohli ని మనం ఇప్పుడు కంపేర్ చేసి అగ్రెషన్ని వాటిని కంపేర్ చేయడం ఏమాత్రం కరెక్ట్ కాదు. ఎందుకంటే ఎవ్రీ హ్యూమన్ బీయింగ్ డే బై డే చేంజ్ అవుతూనే వస్తుంటారు, ఆ మెచ్యూరిటీ లెవెల్స్ పెరుగుతూనే ఉంటాయి. I think he's undoubtedly successful test captain of India has ever produced, దాంట్లో డౌటే లేదు.
సో
ఎందుకంటే మనం కొన్ని సందర్భాల్లో ఏం చేస్తామంటే సిచ్యువేషన్స్ గురించి మాట్లాడతాం, బట్ ఓవరాల్గా చూసినప్పుడు నెంబర్సే కనిపిస్తాయి. ఒక 20 ఇయర్స్ 30 ఇయర్స్ తర్వాత యంగ్స్టర్స్కి ఎవరికైనా చూసినప్పుడు వాళ్ళకి సిచ్యువేషన్స్ ఇవన్నీ గుర్తుండవు. విన్ ఆర్ లాస్, మీ పర్సంటేజ్ ఎంత, మీ ఇంపాక్ట్ ఎంత, ఇవే కనబడతాయి. సో ఇవన్నిట్లలో he has been successful as a captain for India in test format.
కానీ ఇదొక shocking, but also Rohit Sharma and Virat Kohli ఇద్దరు లెజెండ్స్ Indian cricket test cricket కూడా రిటైర్మెంట్ ప్రకటించారు.
100% shocking. Yeah,
సో వాళ్ళిద్దరిని రీప్లేస్ చేసే ప్లేయర్స్ ఎవరు దొరుకుతారో ఏంటో అనేది కూడా we have to wait for few more years, I think so.
అంతే అంతే, అబ్సల్యూట్లీ. ఎప్పుడు ట్రాన్సిషన్ జరిగినా కూడా ఇండియాలో జనరల్లీ, not just India, మీరు ఏ టీం అయినా తీసుకోండి, ఒక ప్లేయర్ రిటైర్మెంట్ తీసుకుంటున్నాడు లేదంటే క్యాప్టెన్సీని నుంచి వదిలేసుకుంటున్నాడు అన్నప్పుడు ఆల్రెడీ మీకు behind the scenes next captain ఎవరని గ్రౌండ్ వర్క్, హోమ్ వర్క్, లేదంటే ఒక ప్లేయర్ని వైస్ క్యాప్టెన్గా అనౌన్స్ చేసి తనని గ్రూమ్ చేస్తారు. బట్ ఇండియా విషయంలో I don't know మరి ఎక్కడ మిస్ అయిందో ప్రస్తుతం, అట్లీస్ట్ now.
ప్రస్తుతానికి
ఎందుకంటే ధోని టైంలో చూడండి, they were grooming Virat Kohli.
Virat Kohli
Dhoni కంటే ముందు గంగూలీ చేసినప్పుడు they were grooming and 2007 World Cup గెలిపించడంతోనే అందరికీ ధోని మీద కాన్ఫిడెన్స్ వచ్చింది, తను అన్ని ఫార్మాట్లో లీడ్ చేయగలడని చెప్పి.
ధోని మీద
Virat Kohli ఇచ్చే టైంకి రోహిత్ శర్మ ముంబై ఇండియన్స్కి already proven captain.
yeah
So but ఇక్కడికి వచ్చే వరకు శుభ్మన్ గిల్ అని అంటున్నారు, బట్ ఇంకా ఇండియా bcci అఫీషియల్గా అనౌన్స్ చేయకున్నా కూడా I think that is pretty clear లాగానే కనిపిస్తుంది. Just 25-year old and అందరికీ హై రిగార్డ్స్ ఉన్నాయి తన మీద.
yeah
ఇప్పుడు చూస్తే గుజరాత్ టైటన్స్ని అంత పెద్ద చెప్పుకోదగ్గ బిగ్ నేమ్ ప్లేయర్స్ ఎవరు లేకున్నా కూడా they are on the top 4 లిస్ట్లో ఉన్నారు, ఇన్ఫ్యాక్ట్ టాప్ 2లో ఉన్నారు ప్రస్తుతం జరుగుతున్న ఐపీఎల్లో.
yeah
But let's wait and see and let's hope ఎవరు అనౌన్స్ చేసినా, అది శుభ్మన్ గిల్ అయినా లేదంటే వేరే ఏ ప్లేయర్ని అనౌన్స్ చేసినా కూడా they should give best results for India అని ఆశిద్దాం.
And finally the Virat Kohli so test క్రికెట్కి బాయ్ చెప్పేశాడు, అందరికీ బాధలో ముంచేసి వెళ్తూ ఉన్నాడు.
Absolutely
కానీ ప్రాపర్ ఫేర్వెల్ మాత్రం దొరకలేకపోయింది అని చెప్పేసి ప్రతి ఒక్క ఫ్యాన్ మాత్రం ఖచ్చితంగా బాధపడుతూ ఉన్నారు.
100%.
Yeah, and thank you for your analysis and thank you so much.
Thank you, thank you.